అందరికీ నమస్కారం. ఈరోజు bapatla పార్లమెంట్ ప్రస్తుత ఎంపీగా nandigamsuresh, ఒక యువ నాయకుడు, 2019 ysrcp నుండి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నియమించినటువంటి వ్యక్తి nandigamsuresh. ఈయన అత్యంత విద్యాధికుడు కాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి రిలేషన్ని బట్టి, ఆయనకి నమ్మిన బంటుగా ఉన్నటువంటి పరిస్థితిని బట్టి bapatla పార్లమెంట్ సీటు ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన ysrcp తరఫున బాపట్లలో గెలవటం జరిగింది. ఇదంతా ఎందుకంటారా, ఇప్పుడు దీంతో ఒక మనం కొన్ని విషయాల్ని మనం చర్చించడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే బాపట్ల పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 4 ఉన్నాయి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో 3 ఉన్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వేమూరు, repalle, బాపట్ల ఉన్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో Cherala, Parchur, అద్దంకి, సంతనూతలపాడు. అయితే 2019 ఎన్నికల్లో ఒక కీలకమైన ఘట్టం bapatla పార్లమెంట్ పరిధిలో జరిగింది. ఒక ఆశ్చర్యం, అంటే ఎప్పుడు జరగనటువంటి రీతిగా కొంత ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సందర్భాలు అయితే 2019 ఎన్నికల్లో bapatla పార్లమెంట్ పరిధిలో మాత్రమే జరిగాయి, అసెంబ్లీలో కాదు. అయితే విషయం ఏంటంటే 2019 ఎన్నికలకు సంబంధించి tdp ysrcp తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థులు బాపట్ల, తర్వాత వేమూరు, సంతనూతలపాడు, ఇవి 3 మాత్రమే ysrcp గెలుపు వరించింది. ఇక అద్దంకి, Parchur, Cherala, repalle ఇవి 4 కూడా tdp కైవసం చేసుకుంది. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఉందన్నమాట. ఎంపీ మాత్రం ysrcp గెలిచింది. ఇక్కడ పెద్ద పెద్ద మేధావులు కూడా తలబొట్టుకునే పరిస్థితులు ఇక్కడ కనిపించింది. ఎందుకంటే యాక్చువల్గా ysrcp 3 స్థానాలు గెలవటం, పార్లమెంటు మాత్రం గెలవటం అనేది ఖచ్చితంగా క్రాస్ ఓటింగ్ ప్రభావం చూపిందనేది మాత్రం అర్థమవుతుంది. ఇది ఎస్సీ రిజర్వేషన్ కావటం వల్ల ఎస్సీలంతా కూడా, అంటే tdp వర్గీయులు కావచ్చు, వైసీపీ వర్గీయులు కావచ్చు, ఎస్సీకి ఎక్కువ మంది ప్రాధాన్యత చూపించి ఒక కొత్త వ్యక్తి, కొత్త నాయకుడు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి పెట్టాడు, మనవాడేలే అన్న రీతిలో, అంటే ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి bapatla పార్లమెంట్ ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి bapatla పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలు కూడా ఎక్కువ శాతం ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం ఉంటారు కాబట్టి కొంచెం ఆశావాహులంతా కూడా ఆలోచించి ఆ నందిగం సురేష్కి అక్కడ గెలిపించడం జరిగింది. సరే, అంతేకాదు తర్వాత ఆ ఎన్నికల అనంతరం వైఎస్ఆర్సీపీతో గెలవడంతో పాటు ఈయన ప్రజల మనసును కూడా గెలుచుకున్నాడనే ఒక టాక్ అయితే జనాల్లో నడిచింది. చాలా ఇష్టపడ్డారు ఆయన్ని. ఎందుకంటే ఎలక్షన్కు ముందు ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో, ఎలక్షన్ ప్రచారం టైంలో నందిగం సురేష్ని టీడీపీకి సంబంధించినటువంటి ఒక పోలీస్ అధికారి ఎంత ఇబ్బంది పెట్టాడో, ఎన్ని విధాలుగా తన ప్రలోభాలకు లోపెట్టేసి తనని ఎంత మానసికంగా శారీరకంగా హింసించినటువంటి పరిస్థితులు ఆ యూట్యూబ్ లైవ్లు, టీవీల్లో డిబేట్స్ భయంకరంగా జరిగినాయి. దీనివల్ల nandigamsuresh కొంతవరకు వైఎస్ఆర్సీపీలో ఒక హీరోగా నిలబడ్డాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆర్థికంగా పేద కుటుంబం అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి చొరవతోటి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి చొరవ తీసుకొని bapatla పార్లమెంట్ నుంచి గెలిపించడం జరిగింది. ఇంతవరకు ఓకే, బాగానే ఉంది. తర్వాత ఎంపీ అయిన తర్వాత nandigamsuresh ఆ కార్యాచరణ ప్రణాళిక అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. bapatla పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాలుంటే 7 అసెంబ్లీ స్థానాల్లో అందులో నేను కూడా ఒక అద్దంకి శాసనసభ పరిధిలోనే నేను ఉంటాను. నాకు తెలిసి అయితే నేను పలు రకాల పత్రికల్లో, టీవీల్లో కూడా పనిచేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఆయన ఈ 7 నియోజకవర్గాలు తిరిగినట్టు కానీ ఆ కార్యక్రమాలు నెలకొల్పినట్టు కానీ ఏమీ లేదు. సరే, అవన్నీ చేయినా చేయకపోయినా విషయం అయితే కాదు. ఎస్సీ రిజర్వ్ స్థానంలో గెలిచినటువంటి వ్యక్తి ఆయన. ఎస్సీలకు జరిగినటువంటి అన్యాయాల గురించి కానీ, ఎస్సీలకు జరిగినటువంటి ఏదైనా అగ్రవర్ణాల నుంచి వచ్చినటువంటి ఆ సమస్యాత్మకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ, ఆ పోలీస్ స్టేషన్లో కానీ అసలు ఎస్సీలకి ఏం జరుగుతుంది, అసలు ఎట్లా ఉన్నారు అనే ఒక భావంతో తను ఏనాడు కూడా ఎక్కడ కూడా అడిగి కానీ పరిశీలించి కానీ చేసిన పరిస్థితి లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక సామాజిక వర్గం తరపు నుంచి ఒక నాయకుడు వచ్చాడంటే స్థానికంగా ఎంతోమంది అతని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది పరిపరి కోణాల్లో రకరకాలుగా చూస్తూ ఉంటారు. కానీ nandigamsuresh వచ్చినప్పుడు చాలామంది ఎస్సీ సామాజిక వర్గంలో అతన్ని ఇష్టపడని వారంటూ ఎవరు ఉండుంటారు నాకు తెలిసి, అంత ఇష్టపడు. అందులో నేను కూడా ఒక వ్యక్తిని. అయితే nandigamsuresh ఆ తర్వాత కనుమరుగైపోయాడనే చెప్పవచ్చు. ఇంకా అవన్నీ చెప్పుకుంటూ పోతే పెద్ద స్టోరీ అవుతుంది. సరే, ఆయన చేసినా చేయకపోయినా దళితులు విద్యార్థికులు అయ్యారు. అసలు ఆయనతో పాటు పోటీ చేసి గెలిచినటువంటి వారందరూ కూడా అక్కడ బాపట్ల పార్లమెంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా విద్యార్థికులే, ఎవరు తక్కువ కాదు. కాకపోతే నేను అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, ఎస్సీ సామాజిక వర్గానికి ఎంపీ nandigamsuresh తరపు నుండి ఏం జరిగింది, మేలు ఏం జరిగింది అనేది నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఏమైనా కామెంట్స్లో ఉంటే మంచిగా కామెంట్స్లో తెలియజేయండి. దయచేసి ఇది తప్పుగా అయితే అనుకోవద్దు, ఎందుకంటే నేను కూడా ఎంపీ సురేష్ గారు అంటే ఇష్టపడేటువంటి వ్యక్తిని అనమాట. సో ఇది అంటే ఇప్పుడు మేము ప్రస్తుతానికి groundreport ఒకటి సేకరించాం. 7 నియోజకవర్గాల్లో కూడా గ్రౌండ్ రిపోర్ట్లో మాకు తేలిన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి దగ్గర దగ్గర 10 మంది వ్యక్తులు కాసుకొని కూర్చున్నారు. 10 మంది వ్యక్తులు ఖచ్చితంగా కాసుకొని కూర్చున్నారు ఇక్కడ నుంచి. కొంతమంది అయితే ఆల్రెడీ ప్రకటించుకున్నారు, పేపర్లో యాడ్స్ ఇచ్చుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది అయితే ఏకంగా కార్యాచరణ ప్రణాళికే మొదలు పెట్టేసి తిరుగుతున్న పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి బాపట్ల వైపు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తే కనుక అక్కడ ఎంతమంది పోటీ పడుతున్నారు. కానీ నిజానికి ysrcp తరఫున నేను పోటీ చేస్తానని మాత్రం ఇంతవరకు ఎవరు రాలేదు. అది ysrcp అధిష్టానం కూడా ఇక్కడ మార్చే యోచనలో లేనట్టుగా ఉంది, అందువల్ల రాలేదు అనుకోవటానికి కూడా. కానీ కాంపిటీషన్ అయితే ఉండిద్ది కదా నాయకులు ఎక్కువైనప్పుడు. కానీ ysrcp నుంచి మాత్రం బాపట్ల పోటీ చేయడానికి నాకు కావాలంటూ ఎవరైతే రాలేదు. tdp నుంచి మాత్రం చాలామంది వచ్చారు. కారణం ఏంటంటే 7 నియోజకవర్గాల్లో కూడా nandigamsureshకి ట్రాక్ రికార్డ్ అనేది బాగా డౌన్ అయిపోయింది. జనాల్లో అంత స్పందన అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఆ విద్యాధికుల్ని ఓడించి గెలిపించుకున్నటువంటి నాయకుడు nandigamsuresh. nandigamsuresh ఎవరి మీద గెలిచాడు తెలుసా? ఒక ఐఆర్ఎస్, ఒక ఐఏఎస్ మీద గెలిచినటువంటి వ్యక్తి అనమాట ఆయన. అలాంటప్పుడు అతని మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ప్రజలకు ఎక్కువగానే ఉంటాయి. అదిగాక జగన్కి అత్యంత సన్నిహితుడు.
ఏదో జరుగుద్ది, మనకేదో మేలు జరుగుద్ది అన్న ఉద్దేశంలో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో అదేం జరగలేదు. అక్కడైతే tdp అయితే ఇప్పుడు బలం పుంజుకుంది. యాక్చువల్గా tdp ఇక్కడ ప్రయత్నం అయితే ఏం చేయలేదు, యాక్టివిటీ ఏం చేయలేదు. ఇంకోటి ఏంటంటే tdpకి ఆ ఇన్ఛార్జి బాధ్యతలు కూడా నాకు తెలిసి అయితే bapatla పార్లమెంట్ పరిధిలో ఎవరికి ఇవ్వలేదు. ఆ ప్లేసు ఈ 5 సంవత్సరాలు ఖాళీగానే ఉంది. అయినప్పటికీ tdpకి అవకాశాలు వచ్చినాయి. సో దీన్ని మీరు అర్థం చేసుకోగలరు. tdpకి అయితే చాలామంది ఇప్పుడు మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా సరే tdp నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా ఇక్కడి నుంచి గెలిచి తీరుతారనే ఒక నమ్మకం అయితే రాష్ట్ర ప్రజల్లో నెలకొంది. మరి ముఖ్యంగా bapatla ప్రజానీకంలో అయితే చాలా ఇది ఒక పెద్ద వార్తగా, హాట్ టాపిక్గా మారినటువంటి విషయం. మరి వీడియో చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం.